Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సలార్ గత కొన్ని రోజులుగా బాగా వార్తల్లో ఉన్న Cinema ఇది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు మళ్ళీ సక్సెస్ అందించిన Cinema ఇది. బాహుబలి హీరో, కేజీఎఫ్ డైరెక్టర్ కలిసి Cinema చేస్తున్నారు అనగానే ఓ రేంజ్లో క్రేజ్ ఏర్పడింది. అయితే ఆ క్రేజ్కు తగ్గట్టుగా ప్రమోషన్స్ చేస్తుంటే కలెక్షన్స్ రేంజ్ ఎక్కడికో వెళ్ళేది. కానీ సలార్ మేకర్స్ ప్రమోషన్స్పై దృష్టి పెట్టలేదు. దాని ప్రభావం కలెక్షన్స్పై పడిందని ఇప్పుడు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇప్పటి వరకు ఆరు వందల ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఏడు వందల కోట్ల దిశగా దూసుకెళ్తుంది. అయితే సలార్ చూసిన ప్రేక్షక అభిమానులు అందరి ప్రశ్న ఒకటే, అది సలార్ టూ ఎప్పుడు అని. దీనికి ప్రభాస్ కాస్త క్లారిటీ ఇచ్చాడు. ప్రభాస్ ప్రాజెక్టుకి మారుతితో Movie, సందీప్ రెడ్డితో Movie, హను రాఘవపూడితో Movie ఇలా వరుసగా పాన్ ఇండియా Cinema చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. అందుచేత ఇప్పట్లో సలార్ టూ ఉండదేమో అని టాక్ వినిపించింది. అయితే ప్రభాస్ తాజాగా ఓ ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సలార్ టూ స్క్రిప్ట్ ఎప్పుడూ రెడీ అయిందని, త్వరలో సెట్స్ పైకి వస్తుందని చెప్పారు. త్వరలోనే సలార్ టూ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో పూర్తి వివరాలతో అనౌన్స్ చేస్తానన్నారు. అలాగే నాగస్విన్తో చేస్తున్న project K movie science fiction జానర్లో ఉంటుంది అన్నారు. అలాగే తను హర్రర్ Movie చేస్తున్నానని, ఈ Cinema ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేస్తుందన్నారు. తను ప్రతి సినిమాలో వైవిధ్యం చూపించాలి అనుకుంటున్నానని, అభిమానులకు ప్రేక్షకులకు మంచి Entertainment అందించాలి, దీని గురించి ఆలోచిస్తుంటాను, అందరూ మెచ్చే మరిన్ని సినిమాలు చేస్తాను అని ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక సంక్రాంతికి మారుతితో చేస్తున్న Movie టైటిల్ అనౌన్స్ చేయనున్నారు. ఈ అప్డేట్ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి సలార్తో సక్సెస్ ట్రాక్లకు వచ్చిన ప్రభాస్ ఇక నుంచి వరుస విజయాలు సాధించి దూసుకెళ్తాడేమో చూడాలి.